ధనుస్సు రాశి వారికి ఈ వారం ఎలా ఉందండి?
ధనుస్సు రాశి వారికి నాలుగు గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. తృతీయంలో శుక్రశనులు, దశమంలో కేతు చంద్రులు. ప్రయత్నపూర్వక విజయాలు సాధిస్తారు. ఎంత కృషి చేస్తే అంతకు రెట్టింపు ఫలితం వస్తుంది. మీ నమ్మకం మిమ్మల్ని గెలిపిస్తుంది. విశ్వాసంతో ముందుకు సాగండి. ఉద్యోగంలో సామరస్య ధోరణితో వ్యవహరించాలి. మనోబలంతో ఒత్తిడిని జయించాలి. ఇతరుల విషయాల్లో ఎక్కువగా కలగజేసుకోకుండా మన పనిపైనే మనం దృష్టి నిలపాలి. సందర్భానుసారంగా ఎవరికీ ఇబ్బంది కలగకుండా సున్నితంగా సంభాషించండి. అపార్థాలకు అవకాశం కల్పించవద్దు. విజయం లభించే వరకు మౌనంగా పనిచేయాలి. వీలైనంత వరకు శాంతంగా ఉండండి. ఆర్థిక విషయాలలో ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి. ధనయోగం శుభప్రదం. ధనాన్ని పరిమితంగా ఖర్చు చేస్తే భవిష్యత్తు ఆర్థికంగా బాగుంటుంది. అలాగే వ్యాపార రీత్యా సకాలంలో పనులు ప్రారంభించండి. తోటివారి నుండి సూచనలు తీసుకోండి. ఇంట్లో వారితో చర్చించిన తర్వాత పనిచేస్తే వ్యాపారంలో ఇబ్బందులు ఎదురుకావు. ఒక్కసారి నిర్ణయం తీసుకున్న తర్వాత ఎట్టి పరిస్థితుల్లో మీ నిర్ణయాలను మార్పు చేయవద్దు. ఏకాగ్రత కృషి చేస్తే తగిన ఫలితం అనుకూలంగా ఉంటుంది.
గురుగారు, ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
ధనుస్సు రాశి వారు ఇష్టదేవతా ధ్యానం చేసుకోవటం మంచిది.
ధనస్సు రాశివారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిది?
నాలుగు గ్రహాలు అనుకూలిస్తున్నాయి. లక్ష్మీ ధ్యానం కలిసి వస్తుంది.
ఈ రాశివారు ఏ విధానం చేస్తే మంచిది గురుగారు?
దానాలు అవసరం లేదు.